ఐబొమ్మ రవిది రిమాండ్ రిపోర్ట్ అయిపోయాక పోలీసుల వెర్షన్ ఏంటంటే అతను చాలా దుర్మార్గుడు, అంటే ఇప్పటిదాకా అతని మీద పాజిటివ్ ఇమేజ్ వస్తుంది కదా, దానికి ఒక ఎకో సిస్టమ్ మైండ్ సెట్ prepare చేస్తున్నాను అనమాట. అతను వాళ్ళ ఆవిని కొడతాడు, వాళ్ళ పిల్లని కొడతాడు, దుర్మార్గుడు. అందుకనే వాళ్ళ భార్యని వాళ్ళు కూడా విచారణలో చెప్పారన్నమాట. ఇంట్లో స్కూ ఇంట్లో పిల్లల్ని అతను కొట్టి వాళ్ళ భార్యను కొట్టేటైతే అక్కడికి ఎందుకు వెళ్ళిపోతాడు, విదేశాల్లో ఎందుకు స్థిరపడతాడు, ఇక్కడే కూర్చుని కొడతా ఉండేవాడు కదా. రెండోది సరే అవన్నీ తప్పదు పాపం అతని మీద, ఎందుకంటే పాజిటివ్ ఇంప్రెషన్ పోగొట్టాలని చూస్తున్నారు. రెండోది వచ్చేటప్పటికి అతను ఏదో డబ్బులు బాగా సంపాదించాడు, ఇరవై కోట్లు పదివేల కోట్ల రూపాయలు లాస్ అయ్యామని చెప్తున్న సినిమా రంగానికి ఇతను ఇరవై ఇరవై కోట్ల రూపాయలు, అది కూడా ఏదో ఏదో యాప్లు వాటికి సంబంధించిన డబ్బులు వచ్చినాయి అని చెప్తున్నారు. ఆన్లైన్లో అడ్వర్టైజ్మెంట్కి సంబంధించి మిగతా అది ఇప్పుడు కూడా వెబ్సైట్లు వాటికి సంబంధించి మనం పెట్టం, అది వాడే పెట్టుకుంటాడు. ఆ సదరు కంపెనీ వాడు వాడితో ఫిక్స్ చేసుకుని వెబ్సైట్లో వాళ్ళు పెట్టుకుంటారు. పెట్టుకున్నాక డబ్బులు మనకి ఆ అడ్వర్టైజ్మెంట్లో వాటా వస్తుంది. ఇది ఒక కామన్ ఫినామినా. కాబట్టి ఇందులో ఐబొమ్మ రవికి సంబంధించి అయితే క్యారెక్టర్ అసాసినేషన్, అతను మామూలుగా నేను ఇంతకుముందే చెప్పాను, అతను చేసినటువంటిది రైట్ అనడానికి ఏం లేదు. ఖచ్చితంగా సినిమాలకు పాపం వాళ్ళు ఎంతో కష్టపడి ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ వాళ్ళు పనిచేస్తుంటారు. దాని మీద సినిమా నాలుగు రోజులు పడి థియేటర్లో ఆడితే డబ్బులు వస్తాయి, వాళ్ళు బాగుపడతారు, నిర్మాతలు ఇంకో నాలుగు సినిమాలు తీస్తారు. బట్ థియేటర్ల యాజమాన్యాలన్నీ ఒకళ్ళకు ఒకళ్ళ చేతుల్లో ఉన్నాయి. రెండవది అక్కడ మాఫియాలు రకరకాలు నడుస్తున్నాయి, వాటి మధ్య నలుగుతున్నారు చిన్న సినిమా వాళ్ళు. ఈ దీనికి తోడు ఇట్లాంటి వాటి ద్వారా మరింత నలుగుతుంటారు. సేమ్ టైం అలాగ వదిలినా కూడా ఇంతెంత వేల కోట్లేని డబ్బులు రావు సినిమాలో. నష్టపోయే వాళ్ళు ఉన్నారు, కష్టపోయే వాళ్ళు కష్టపడే వాళ్ళు ఉన్నారు. శివాజీ గారు చెప్పినట్టు తొంభై ఐదు శాతం మంది మామూలు జీవనం గడుపుతున్నారు, ఐదు శాతం మంది రిచ్గా గడుపుతున్నారు. వాళ్ళని చూసుకుని మిగతా వాళ్ళందరూ కూడా ఏదో జరుగుతుందని చెప్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది.